కృష్ణ శతకంలోని నలభై ఆరవ పద్యం. వెలిపపు తేజీ నెక్కియు నిలపై ధర్మంబు నిలుప హీనుల దృంపన్ కలియుగము తుదిని వేడుక కలికివిగానున్న లోకకర్తవు కృష్ణా. వెలిపపు తేజీ నెక్కియు నిలపై ధర్మంబు నిలుప హీనుల దృంపన్ కలియుగము తుదిని వేడుక కలికివిగానున్న లోకకర్తవు కృష్ణ. కృష్ణ, ధర్మపు నిలుపుటకు, దుర్మతులను చంపుటకు కలియుగాంతమందు నీవు కలికి రూపాన గుర్రమునెక్కి సంచరించెదవు కదా. అంటే కలియుగంలో, కలియుగం అంతములో కలికి రూపంలో గుర్రమునెక్కి సంచరించెదవు కదా అని కవిగారు నలభై ఆరవ పద్యంలో కల్క్యావతారం యొక్క విశిష్టతను గూర్చి తెలియజేయుచున్నారు.